హైదరాబాద్‌లో GHMC మేయర్, కమిషనర్ ఆమ్రపాలి ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. సఫిల్గూడలోని లేక్ వ్యూ పార్క్ చెరువు నిర్వహణ తీరును పరిశీలించారు. అక్కడ గుర్రపు డెక్క పెరిగి బాగా దోమల బెడద ఎక్కువైందని కార్పొరేటర్ శ్రవణ్ ఇప్పటికే ఫిర్యాదు చేశారు. స్థానిక సమస్యల్ని కూడా మేయర్ దృష్టికి తీసుకువెళ్లారు మల్కాజ్గిరి కార్పొరేటర్. సమస్యల్ని పరిష్కరించాలని జోనల్ కమిషనర్ ని ఆదేశించారు mayor.
Plantation is done. ఇది వర్టికల్ ప్లాంటేషన్ కూడా అవుతుంది కదా రవి, we are doing plantation also.
అక్కడ అవును.
So why
అటువంటి కొత్త లార్విసైడ్స్ నేను అదే చెప్పాను, అగ్రికల్చర్ యూనివర్సిటీతో మాట్లాడితే ఎవరితో మాట్లాడి వాటిలో ఉన్నటువంటి కొత్త లార్విసైడ్స్ ట్రై చేయండి. ఇప్పుడు వాటర్ ముట్టెట్ అయిపోయినాయి, దానివల్ల మనకి ఏం ఉపయోగం ఉండదు. నేను చేసిన అక్క నా ఆఫీస్లో మొత్తం పొగేయించి తలుపులు వేసి దాంట్లో దోమలు వదిలినా చూశాను. యాక్చువల్లీ రికార్డ్ కూడా చేసిన, అంటే వీడియో ఒక బ్రిడ్జ్ లాగా వేసి ఆ లోపల వెళ్ళి చేస్తే ఎంత బ్యూటిఫుల్ కదా అసలు. It will change. And నిజంగా అది చేయగలిగితే మీకు అప్పుడు మేము వస్తే ఇది మనము చేసింది అక్క.
well let us together.
యాక్చువల్లీ అప్పుడు సాయన గారు ఉండే ఎమ్మెల్యేగా, అప్పట్లో వినాయక్ సాగర్ చేసి ఇంత బ్యూటిఫుల్గా ఉండేది. దీన్ని మెయింటైన్ చేయలేదు వీళ్ళు.
స్టోన్ పిచ్చింగ్ కనపడాలి మేము. ఇది పాములు వస్తాయి సార్ దీంట్లో నుంచి.
ఇప్పుడున్న హెచ్ఎండి ప్రాబ్లం
లోపలి ఇస్తాను నేను ఇవాళ, ఇస్తా.
అంటే రాలే
ఇంకా స్టార్ట్ కాదు.
ఇన్ఛార్జ్ తీసి.